గారు మాయమ్మ గారు మాయమ్మ గారు తల్లి కొండమ్మ. మాయమ్మ గారు పువ్వులతో వేదానే మాయమ్మ గారు. కేకలు వేసి పువ్వుల తల్లి కోరి వచ్చేదాను మాయమ్మ గారు. ఉత్తరాన నల్లరేగడ బొమ్మలు అన్నగారు 7 ఎకరాల జొన్న సిరి వేశారు తల్లి.
అవు తల్లి.
ఆ జొన్న సిరికి కలిగలి గెలుము గెలుపు హాయిగా తిరిగి కేకలేసి గోల తోలి మీరు నా అద్దాల మీద కూడా అతి తొందర తిరిగి వస్తానమ్మా.
అమ్మ కుమార్తె, మెన్నగారి జొన్న చెనికి కావలి వెళ్ళాలని నీ మనసులో చిన్న కోరిక తల్లి.
అవునమ్మా.
అమ్మా, ఎవరు చెప్పిరి, ఎవరు నేర్పిరి చిన్నాడ బిడ్డ?
నాకెవరు చెప్పలేదమ్మా.
నీకెవరు చెప్పిరమ్మా? మా వ్యక్తిరయ్యాని బిడ్డకమ్మా ఎవరు చెప్పినా, నీకెవరు చెప్పినారు?
నాకెవరు చెప్పలేదమ్మా.
మా అన్నలే చిన్న కూతురా, మా నల్లరేగడ భూములలో నడిచియబోలేవు.
అలాగే వెళ్ళి వస్తానమ్మా.
అమ్మ ముద్దుల కూతురా. అమ్మ కుమార్తె,
అదేమిటమ్మా?
మిన్నగారి జొన్న చేను చాలా దూరంగా ఉన్నది. నల్లరేగడి భూములు నడిచి వెళ్ళలేవు తల్లి. జొన్న చేనికి కావలి వెళ్ళాలంటే మన ఇంట్లో కూలి వాళ్ళు, జీతగాళ్ళు, చిలుకత్తులు చాలా మంది ఉన్నారు.
ఉన్నారు తల్లి.
వాళ్ళు వెళ్తారు, వద్దు తల్లి.
అమ్మా, జొన్న సిరికి కాలు వెళ్ళాలన్నా మన ఇంట్లో కూలి వాళ్ళు ఉన్నారు, జీతగాళ్ళు ఉన్నారు. ఇలాంటి పనులు నీకెందుకు అంటున్నావా తల్లి?
అవునమ్మా.
అయినా జొన్న సిరి కూడా చూచుడు ఎంతో ఆనందం అంటున్నారు, కానీ ఈ ఒక్కరోజు నేను జొన్న సిరికి వెళ్ళలేక తల్లి. ఈ రోజు ఒక్కరోజు వెళ్ళి వస్తానమ్మా. నీతో మాట్లాడు తెలుగు మరొక డాక్టర్ కప్పరాకమా.
అమ్మ కుమార్తె, నిన్ను చూడకుండా ఒక్క క్షణమే ఉండగలనా? జొన్న చేనికి కావులు పంపిస్తాను తల్లి. వెండి ఉడుచులు బంగారు గుండ్లు కూడా నీ చేతికిచ్చి, మన ఇంట్లో ఏడు మంది చెలికత్తెలను ఎంట పంపి జొన్న చేనికి కావులు పంపిస్తా తల్లి.
చెలికత్త నాకు చిలకమ్మే కావాలా. చిలకమ్మ వస్తేనే పోతా నేను కూడా.
శభాష్.
బోడి చిలకమ్మ, బోడి చిలకమ్మ.
ఏలంటారు అందరూ మా అత్త మీద అట్లా పెట్టినారు?
నాకు చాలా అభిమానం చిలకమ్మ అంటే.
అవు, ఆ పేరు ఎవరు చెప్పినారు మీకు?
నాకు కళ్ళ కనిపిస్తుంది రోజు బోడక్క. రోజు గట్ల కానింటి చిలక చూసాక మా తాటుంది కాదు.
అమ్మ కుమార్తె, అలాగే బంగారి చిన్నమ్మ. అమ్మ మాయమ్మ, బంగారి చిన్నమ్మ. అమ్మ మాయమ్మ, బంగారి చిన్నమ్మ. అన్నలేసిన జొన్న చేనికి కావిలి ఉండదని. అమ్మ మాయమ్మ, బంగారు చిన్నమ్మ. బంగారు గుళ్ళు తల్లి. వెండి వడిచలమ్మ, బంగారు గుళ్ళు తల్లి. వెండి వడిచల బంగారు గుళ్ళు చేతులు చిన్నమ్మ.